హాయ్, హలో, నమస్తే, welcome to Coke Studios. This is your husky Hasini. ఇక మ్యాటర్లోకి వెళితే అభిమానుల ప్రజల వీళ్లలో ఎవరిని మొదట సంతోషపరచాలి? ఇది పెద్ద ప్రశ్నే. అభిమానులు లేనిదే తాను ఇక్కడి దాకా రారు, రాలేరు. అలాగని ఇప్పుడు నమ్మి ఓట్లేసిన ప్రజలకు సేవ చేయాలి, ఏది ముందు ఎంచుకోవాలి అన్న సందిగ్ధంలో పడ్డారు పవన్ కళ్యాణ్. మన ప్రియారిటీలే మన సక్సెస్ని, ఫేట్ని డిసైడ్ చేస్తాయనేది అందరూ చెప్పేదే. అయితే ఆచరించేవాళ్ళు తక్కువ. కానీ పవన్ కళ్యాణ్ ఈ విషయాలను బాగా అర్థం చేసుకున్నారు. పనుల ఒత్తిడి అధికంగా ఉన్నప్పుడు నాలుగైదు పనులు మనమే చేయాల్సి ఉన్నా ఏది ముందు ఏది వెనుక చేయాలి అనేది డిసైడ్ చేసుకోవడంలో మన ప్రతిభ ఆధారపడి ఉంటుంది. పవన్ రీసెంట్గా మాట్లాడిన ఓజీ క్యాజీ మాటలను బట్టి ఆ పనుల ఎంపిక విషయంలో చాలా క్లారిటీగా ఉన్నారని అర్థమవుతోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా చేస్తున్న most anticipated movie O G. Director Sujeeth తెరకెక్కిస్తున్న ఈ పాన్ ఇండియా సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలున్నాయి. పవన్ నుండి వస్తున్న సినిమాల్లో ఓజీ సినిమాకు సెపరేట్ క్రేజ్ ఉంది. దానికి కారణం ఈ సినిమాలో పవర్ గ్యాంగ్స్టర్ గా కనిపించడమే. అందుకే ఈ సినిమా నుండి వినిపిస్తున్న చిన్న న్యూస్ అయినా క్షణాల్లో ట్రెండింగ్లోకి వస్తోంది. తన సొంత నియోజకవర్గం పిఠాపురంలో పర్యటన సందర్భంగా ఆయన పవన్ సినిమాల గురించి అడిగితే అవి చేస్తూ కూర్చుంటే ప్రజలు నన్ను తిట్టుకుంటారు అని అన్నారు. తాను సినిమాలు చేయడానికి వెళితే కనీసం కొత్త రోడ్డు వేయకున్నా గుంతలు కూడా పూడ్చలేదని ప్రజలు తిడతారన్నారు. గెలిపించిన ప్రజలు తిట్టకుండా చూసుకోవాలి కదా అన్నారు. నేను ఓజీ ఓజీ అని వెళితే ప్రజలు తన్ను క్యాజీ అని సమస్యలపై ప్రశ్నిస్తారని సరదాగా వ్యాఖ్యానించారు. ఓజీ ఓజీ అని సినిమా షూటింగ్లకు వెళితే ప్రజలు క్యాజీ అని ప్రశ్నిస్తారని ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రశ్నించడం వినడానికి సరదాగా అనిపించినా ఆయన ప్రయారిటీస్ ఏమిటనేది ఆ మాటల ద్వారా అర్థమవుతోంది. డిప్యూటీ సీఎంగా ఆయన నుంచి చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. వాటిని అందుకోవడానికి ఆయన నిరంతరం శ్రమించాలని భావిస్తున్నారని అర్థమవుతోంది. అందుకే ఇప్పుడు సినిమాలు చేసే సమయం ఉందా అని ప్రశ్నించారు. ఏపీ ప్రజలకు సేవ చేసుకునే అవకాశం ఇవ్వాలని నిర్మాతలకు విజ్ఞప్తి చేశారు. మూడు నెలల తర్వాత సినిమా షూటింగ్ల కోసం నెలలో మూడు నాలుగు రోజుల సమయం కేటాయిస్తానని తెలిపారు. నిజానికి ఈ నిర్ణయం పవన్ రాజకీయ జీవితానికి కలిసొచ్చేదనే చెప్పాలి. పవన్ చాలా పట్టుదల మనిషి. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ఒంటరిగా పోటీకి వెళ్లిన పవన్ కళ్యాణ్ ఘోర పరాజయాన్ని పొందారు. అయినా వెనుతిరగలేదు. తాను పోటీ చేసిన విశాఖ, భీమవరం నుంచి మాత్రమే కాదు, ఒక్క రాజోలు నియోజకవర్గం ఎమ్మెల్యే రాపాక మినహా మిగిలిన జనసేన అభ్యర్థులు కూడా ఓటమి పాలయ్యారు. అప్పుడు సర్వత్రా విమర్శలను ఎదుర్కొన్నాడు. చాలా మంది ప్రజారాజ్యం బాటలో జనసేన కూడా మూత అనే దిశగా సాగాయి విమర్శలు. ఎవరు ఏమన్నా ఎంతగా విమర్శించినా వ్యక్తిగత జీవితం మీద మాత్రమే కాదు, తన ఫ్యామిలీని రాజకీయాల్లోకి లాగి దారుణంగా మాట్లాడినా పవన్ సహనంతో ముందుకు వెళ్లారు. మాటలతో కాదు చేతలతో సమాధానం చెప్పాలనే దిశగా అడుగులు వేశారు.
ఈ క్రమంలోనే వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీరుపై విమర్శలు చేస్తూ ప్రజలు కష్టాల్లో తానున్నాను అంటూ భరోసాగా నిలిచారు. అవసరమైనప్పుడు తన సొంత డబ్బులను బాధిత కుటుంబాలకు ఇచ్చి అండగా నిలిచారు. అంతేకాదు, ఏపీలో ఎన్నికల సమయం దగ్గర పడుతుండగా వైసీపీకి చెక్ పెట్టే విధంగా రాజకీయ చతురతను చాటుకున్నారు. చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్న సమయంలో పరామర్శకు వెళ్లిన పవన్ హఠాత్తుగా మీడియా ముందుకొచ్చి ఎన్నికల్లో టీడీపీ జనసేన కలిసి పోటీ చేస్తుంది అని ప్రకటించారు. పిఠాపురం నుంచి బరిలోకి దిగిన పవన్ కళ్యాణ్ను ఓడించడం కోసం అధికార వైసీపీ ప్రభుత్వం రాజకీయ ఉద్దండులను రంగంలోకి దింపినా ఫలితం లేకుండా పోయింది. స్వయంగా సీఎం జగన్ వైసీపీ అభ్యర్థి వంగా గీతను గెలిపిస్తే డిప్యూటీ సీఎం పదవిని ఇస్తానని ప్రకటించారు. అయినప్పటికీ పవన్ కళ్యాణ్ గెలుపు నల్లేరు మీద నడకలా సాగింది. కాబట్టి పవన్ తలుచుకుంటే ఏదైనా చేయగలరు అనేది ప్రూవ్ అయింది. ఇక సినిమా నటులు పదవుల్లో ఉండగా సినిమాలు చేయొచ్చా అంటే అప్పట్లో ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా చేస్తూ కూడా బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమా చేయడం గుర్తు చేసుకోవాలి. ఆయన మళ్లీ సినిమాల్లో నటించడానికి పూనుకోవడం ప్రతిపక్ష వర్గాల వారిని కలవరపెట్టింది. తిరిగి ఎన్టీఆర్ సినిమాలో నటిస్తే మునుపటిలా తన చిత్రాలతో ప్రజలను మరింత ప్రభావితం చేసి ఇంకా జనాదరణ పొందుతాడని భయపడ్డారు. దాంతో ఎన్టీఆర్ ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు. రాజకీయాల్లో ప్రవేశించి అదీ కాక ముఖ్యమంత్రి పదవిలో ఉంటూ సినిమాలో నటించడం తగదని విమర్శించారు. కోర్టులకు ఎక్కారు. అయితే తాను ముందొక నటుడినని, తనలోని నటుణ్ణి కట్టడి చేయడం అంటే వ్యక్తి భావాల్ని నిర్బంధించడం లాంటిదని వాదించారు. కోర్టులు కూడా ఎన్టీఆర్నే సమర్థించాయి. ఓజీ విషయానికొస్తే ప్రొడ్యూసర్ డివివి దానయ్య నిర్మిస్తున్న ఈ మూవీలో పవన్ కు జోడీగా ప్రియాంక మోహన్ నటిస్తుండగా తమిళ నటుడు అర్జున్ దాస్, శ్రీయారెడ్డి, ప్రకాష్ రాజ్ ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. Bollywood star hero Emraan Hashmi villain గా నటిస్తున్నారు. సో చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.